నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటా అని చూస్తున్నారా? ఫంక్షన్స్ దగ్గర మనకి బిర్యానీల్లోకి ఏది వడ్డిస్తారు కదా, బంగాళదుంపల కుర్మా. ఇక్కడైతే నేను కొంచెం క్యారెట్ వేసుకున్నాను. ఇష్టపడే వాళ్ళైతే మనకి గ్రీన్ పీస్ కూడా ఇందులోకి వేసుకోవచ్చు. చూడండి, మనకి gravy కూడా చక్కగా వచ్చింది. ఇలా ఉంటే వెజిటబుల్ రైస్, బిర్యానీ, బగారా రైస్, అలాగే పుల్కా, chapati, పరోటా కాంబినేషన్స్ వైట్ రైస్లో కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుందండి. నాన్ veg ఏమీ తినని వాళ్ళకైతే బిర్యానీల్లోకి, అలాగే బగారా రైస్, ఫ్రైడ్ రైస్లోకి, వెజిటబుల్ బిర్యానీలోకి కూడా ఇది చాలా మంచి కాంబినేషన్ అనమాట. ఈరోజైతే బంగాళదుంపల కుర్మా కోసం అండి. ఇక్కడ నేను బంగాళదుంపలు రెండు, అలాగే క్యారెట్ ఒకటి, టమాటో పెద్ద సైజుది ఒకటి తీసుకున్నాను. దీంతో పాటుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు రెండు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెంగా మసాలా దినుసులు, దాల్చిన చెక్క, అలాగే స్టార్ ఫ్లవరు, రెండు లవంగాలు, అలాగే కొంచెం జాజి పువ్వు, అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి, దీంతో పాటుగా కొంచెం జీడిపప్పు గసాలు వేసి పేస్ట్ చేసుకున్నాను. నేను పచ్చి కొబ్బరి బాగా ఇంతవరకు ముక్క తీసుకుంటే ఎన్ని జీడిపప్పు వేసుకున్నానండి. గసాలు వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను. నేను ఆయిల్ ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను. మీరు కొంచెం నెయ్యి కలపాలనుకుంటే ఆయిల్ తగ్గించుకొని నెయ్యి కలుపుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను ఫస్ట్. అలాగే మసాలా దినుసులు మొత్తం వేసేసాను. ఇక్కడ ఇవి వేగేటప్పుడే నేను బిర్యానీ ఆకు రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం దూరగా వేగాలి ఇక్కడ ఉల్లిపాయలు. ఇక్కడైతే ఉల్లిపాయలు కొంచెం వేగినాక రెండు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా థర్టీ సెకండ్స్ అయినా కూడా చక్కగా వేగిపోవాలి. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను. అడుగంటకుండా వేయించుకుంటూ ఉండాలి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఉల్లిపాయలంతా కూడా చక్కగా కలర్ మారిపోతుంది. అల్లం పేస్ట్ కూడా వే వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకు రెమ్మలు, అలాగే బంగాళదుంప, క్యారెట్, టమాటో కట్ చేసి వేసేసుకుంటున్నాను.
ఇక్కడైతే పసుపు, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్, కారం వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు ఉంచుతున్నానండి. ఈ ముక్కలకంతా ఉప్పు కారం చక్కగా పడుతుంది ఇలా చేస్తే. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుతున్నాను. చక్కగా నూనె అంతా కూడా పైకి తేలిపోయినట్లయింది చూడండి. మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, బంగాళదుంప ముక్క కూడా చక్కగా సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇప్పుడు ఇంకా మనం వేసే కొబ్బరి మసాలా పేస్ట్లో కూడా కొంచెం ఉడకాలి కదా. ఇప్పుడైతే ఇందులోకి నేను గ్రైండ్ చేసుకున్న కొబ్బరి గసాలు అలాగే జీడిపప్పు ఈ పేస్ట్ని ఇందులోకి వేస్తున్నాను. నీళ్లు పోయకుండానే ముందుగా కలిపి పెట్టుకుంటున్నాను. ఇందులోకి ఒక కప్ వరకు వాటర్ వేస్తున్నాను. మిక్సీ జార్లోకి వేసి నీళ్ళు వేసుకుంటున్నాను. అలాగే ఇంకొక కప్ వాటర్ వరకు కూడా ఇందులోకి వేస్తున్నాను. మూత పెట్టేసేసి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ మూత పెట్టబోయే ముందే కొంచెంగా కసూరి మేతి వేసుకుంటున్నాను. కొంచెం gravy చిక్కబడే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ నేను పది నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, వేసిన వాటర్ అయితే కొంచెం గ్రేవీగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకైతే ఒక పావు స్పూన్ వరకు నేను హోమ్ మేడ్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇది పావు స్పూనే చాలా ఘాటుగా ఉంటుందండి. మీరు షాపుల్లో తీసుకునే గరం మసాలాలు అయితే హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చు ఈ క్వాంటిటీకి. రెండు నిమిషాల తర్వాత కొంచెంగా కొత్తిమీర కలిపేస్తున్నాను. మీకు gravy చిక్కదనం వచ్చేసింది, బాగా గరిటెతో తీస్తే కూరలాగా వచ్చేసింది అనుకునే వాళ్ళకైతే ఒక పావు కప్పు అరకప్పు వరకు పాలు కలుపుకుంటే gravy పలచగా వచ్చేస్తుంది. మళ్ళీ నేనైతే ఇక్కడ gravy పలచగానే ఉంది కాబట్టి పాలు కలపట్లేదు. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, బంగాళదుంప అలాగే క్యారెట్ కుర్మా రెడీ అయిపోయింది. మరి ఫంక్షన్స్లో చేసినట్లుగా బిర్యానీల్లోకి సైడ్ డిష్గా మనకి వేసే bangaladumpa kurma చూసారు కదా.
బంగాళదుంప, క్యారెట్. మీరు కావాలనుకుంటే గ్రీన్ పీస్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. మరి ఇదైతే వెజిటబుల్ రైస్, అలాగే fried rice, bagara rice, biryani, white rice, chapati, phulka, దీంతో పాటుగా పరోటా కాంబినేషన్లోకి అయితే సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీలో కానీ ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.